Akki News 24/7.
వెనక్కి వెనక్కి. తీస్తున్నాను బాబు, ఆడవాళ్ళు పడాలి ముందు. జిందాబాద్. జ్యోతుల నవీన్ గారి నాయకత్వం, జ్యోతుల నెహ్రూ గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. జై మహిళా శక్తి.
జగ్గంపేట నియోజకవర్గంలోని అన్నా క్యాంటీన్ మా మహాశక్తి ద్వారా మహిళలందరూ కలిపి ఈరోజు అన్నదాన శిబిరం కాడ అన్నా క్యాంటీన్ ఏర్పాటు మన జ్యోతుల నెహ్రూ గారు ఆధ్వర్యంలో గత 3 సంవత్సరాల నుంచి కూడా మేము ప్రతిపక్షంలో ఉన్నప్పటి నుంచి కూడా మేము జగ్గంపేట నియోజకవర్గంలోని అన్నా క్యాంటీన్ జరపడం జరుగుతుంది. పేదలందరికీ కూడా ఉచిత భోజనం ఏర్పాటు గత 3 సంవత్సరాల నుంచి మా జ్యోతుల నెహ్రూ గారు, నవీన్ గారు ఆధ్వర్యంలో కొనసాగుతుంది. అందుకని ఈ రోజు మేము మహాశక్తి ద్వారా మా మహిళలు అందరూ కూడా ఈవేళ ఆర్థిక సహాయంతో జగ్గంపేట నియోజకవర్గంలోని అన్నదాన శిబిరం కాడ అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే గత ప్రభుత్వ కాలంలో అన్నా క్యాంటీన్లు అన్నీ కూడా రద్దు చేసి పేదలకు అన్నాన్ని దూరం చేసిన ఈ జగన్మోహన్ రెడ్డి దుర్మార్గపు పాలనలో ఎంతో మంది నిరుపేదలు, అభాగ్యులు కూడా అన్నం లేక అలమటిస్తూ ఎన్నో బాధలు పడేవారు. ఆ టైంలోనే మా జ్యోతుల నెహ్రూ గారి పిలుపు మేరకు 3 సంవత్సరాలున్నర అయ్యింది. ఈ 3 సంవత్సరాల నుంచి కూడా ఆయన పిలుపు మేరకు అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేసి ప్రతి వారం కూడా ఒక్కొక్క దాత విరాళంగా ఇచ్చి ఎన్టీఆర్ గారి జ్ఞాపకార్థంగా అన్నా క్యాంటీన్ నిర్వహించబడుతుంది. త్వరలోనే ఈ జగ్గంపేట నియోజకవర్గంలోని నారా చంద్రబాబు నాయుడు గారి ద్వారా అన్నా క్యాంటీన్ అంటే ఎన్టీఆర్ గారు జ్ఞాపకార్థం అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. నిత్య అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేసి ఇక్కడ ఎన్నో వేల కోట్ల నిధులతోటి అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేయడానికి శంకుస్థాపన కూడా జరిగింది.